అవ్వ పొట్టేలు. ఒకానొకప్పుడు ఒక చిన్న ఊరిలో ఒక అవ్వ ఉండేది. ఆమె తన పని తాను చేసుకుంటూ ఎవరైనా ఆ ఊరికి కొత్తగా వచ్చిన వారికి వంట చేసి పెట్టేది. ఇలా ఉండగా ఒకరోజు వర్షం బాగా వచ్చి ఆ ఊరి చెరువు నిండింది. చెరువులోనికి నీరు రావడం వల్ల చేపలు చాలా వచ్చాయి. ఆ ఊరి ప్రజలు వలలు తీసుకుని చేపలు పట్టుకునేవారు. ఇది చూసిన అవ్వ కూడా ఒక వల తీసుకుని వెళ్ళి చెరువులోని నీటిలో వల వేసింది. అందరికీ చేపలు బాగానే దొరికాయి. అవ్వకు మాత్రం చేపలు వలలో పడలేదు. అలా అవ్వ చాలాసేపు ప్రయత్నించి ఇక తన వల్ల కాదులే అనుకుని వల బయటకు తీసింది. కానీ ఆ వలలో రెండు చిన్ని చిన్ని చేప పిల్లలు చిక్కుకొని ఉన్నాయి. వాటిని చూసిన అవ్వ, ఈ చిన్న చేప పిల్లలను ఏమి చేయాలి అని వాటిని ఊరి బయట నిండుగా నీరు ఉన్న బావిలో వాటిని వేసింది. ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం వచ్చి ఆ బావి వద్ద ఆ బావి వద్ద నిలుచుని కియ్యో కియ్యో అని పిలిచేది. అవ్వ అలా పిలవగానే చేప పిల్లలు బయటకు వచ్చేవి. అప్పుడు అవ్వ వాటికి పెరగన్నం పప్పన్నం పెట్టి అవి తిని లోనికి వెళ్ళగానే ఇంటికి వెళ్ళేది. ఈ విధంగా అవ్వ రోజు కియ్యో కియ్యో అని పిలవడం, చేపలు బయటకు రావడం, అవ్వ పెట్టే అన్నం తిని చేపలు వెళ్ళడం జరిగేది. ఇలా చేపలు పెరిగి పెద్దవయ్యాయి. ఆ చేపలకు అవ్వ పిలవడం, అన్నం పెట్టడం అలవాటు అయింది. ఇలా ఉండగా ఒకరోజు ఒక పశువుల కాపరి తాను పెంచే పశువులను, పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు మొదలైన వాటిని ఆ త్రోవలో తోలుకొని వెళుతూ ఉన్నాడు. ఆ బావి వద్దకు రాగానే పశువులకు నీళ్లు తాపించుదాం అనుకుని పశువులను నీళ్లు తాగమని కియ్యో కియ్యో అని అనడం మొదలుపెట్టాడు. పశువులన్నీ నీళ్లు తాగుతూ ఉన్నాయి. ఇంతలో కియ్యో కియ్యోమన్న శబ్దం విన్న చేపలు అవ్వ అన్నం పెట్టడానికి వచ్చిందని బయటకు వచ్చాయి. వాటిని చూసిన పశువుల కాపరి నిగనిగలాడుతూ బాగా బలిసిన చేపలు బావిలోకి ఎలా వచ్చాయో అని వాటిని పట్టుకుని ఇంటికి తీసుకువెళ్ళి భార్యకు ఇచ్చి కూర వండమని చెప్పాడు. తరువాత అవ్వ అన్నం తీసుకుని బావి దగ్గరకు వెళ్ళి కియ్యో కియ్యో అని ఎన్నిసార్లు పిలిచినా చేపలు బయటకు రాలేదు. ఏమైనాయో, అవి నేను పిలిస్తే తప్ప బయటకు రావు, ఏమై ఉంటుంది, ఎవరైనా పట్టుకుపోయి ఉంటారేమో అని అనుకుని అది తెలుసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని అందరి ఇండ్లకు పోయి ఏం కూర అని అడుగుతూ ఉంది. కొందరు పప్పు, వంకాయ కూర, గోంగూర, పచ్చడి ఇలా చెప్పారు. చివరికి పశువుల కాపరి ఇంటికి వెళ్ళింది. ఏం కూర కొంచెం పెట్టమంది. చేపల కూర భలే రుచిగా ఉంది అని అన్నారు. అప్పుడు అవ్వకు అర్థమైంది తాను పెంచే చేపకూర అని. అవ్వ ఏడవడం ప్రారంభించింది. అది చూసిన పశువుల కాపరి అతని భార్య ఏమైంది అని అన్నారు. అవ్వ చేపలను చిన్నప్పటి నుంచి ఎలా పెంచిందో చెప్పింది.
అప్పుడు పశువుల కాపరికి తాను చేసిన తప్పు అర్థమయ్యింది. అయ్యో అవ్వ, బాధపడుకు, నేను తెలియక వాటిని పట్టుకున్నాను అన్నాడు. అవ్వ నా చేపలు నాకు కావాలి అంటూ ఉంది. అప్పుడు పశువుల కాపరి ఒక చిన్న పొట్టేలు పిల్లని తెచ్చి అవ్వ చేతులలో ఉంచి, ఈ రోజు నుంచి ఇది నీవు నీవు పెంచుకో అవ్వా అని అన్నాడు. ఈ పొట్టేలు చాలా చిన్న పిల్ల, దీన్ని పెంచుకో అని అన్నాడు. చిన్న పొట్టేలు పిల్ల అవ్వ వైపు అమాయకంగా చూస్తూ ఉంది. అప్పుడు అవ్వ సరేనని ఆ పొట్టేలు పిల్లను తీసుకుని ఇంటికి వెళ్ళి ఆ పొట్టేలు పిల్లను పెంచుకుంటూ ఉంది. అలా ఒక ఏడాది గడిచిపోయింది. పొట్టేలు పెద్దది అయ్యింది. దూరంగా కొండలపై పచ్చగా గడ్డిని చూసిన పొట్టేలు అడవులలో గడ్డి తినాలని ఆశపడింది. అవ్వ దగ్గరికి వచ్చి, అవ్వ అవ్వ, నేను పాలకొండకు పోయి పాలాకు, ఎర్రకొండకు పోయి ఎర్రాకు, నీలికొండకు పోయి నీలాకు తిని వస్తాను. నాకు బాగా కోరికగా ఉంది, నన్ను పంపించు అని అవ్వతో బ్రతిమలాడింది. అవ్వకు పొట్టేలును ఒంటరిగా పంపడం ఇష్టం లేదు. అయినా తన పొట్టేలు చాలా తెలివైనది అని సరే అని చెప్పి పొట్టేలుకు త్రోవలో తినడానికి కావలసినవి మూట కట్టి దాన్ని మెడకు తగిలించి పంపించింది. పొట్టేలు ఆనందంగా తోక ఊపుతూ వెళుతూ ఉంది. ఇలా చిన్న చిన్న పల్లెలు అన్నీ దాటుకుంటూ అడవి వైపు వెళ్ళసాగింది. అలా అడవిలో వెళుతూ ఉండగా ఒక నక్క వచ్చింది. పొట్టేలును చూసి నాలక చప్పరించుకుంటూ దీన్ని తింటే నా ఆకలి తీరుతుంది అనుకుంటూ పొట్టేలు దగ్గరగా వచ్చింది. అది చూసిన పొట్టేలు, ఏం నక్కబావా అలా చూస్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ నక్క, నిన్ను తిని నా ఆకలి తీర్చుకుంటా అని అంది. అప్పుడు పొట్టేలు తెలివిగా, అయ్యో నక్కబావా, నేను బలహీనంగా ఉన్నాను, అన్ని ఎముకలు. నేను ఇప్పుడు పాలకొండకు పోయి పాలాకు, ఎర్రకొండకు పోయి ఎర్రాకు, నీలికొండకు పోయి నీలాకు తిని బాగా బలిసి వస్తాను. అప్పుడు తిను, చాలా రుచిగా ఉంటుంది అని చెప్పింది. అది విని నక్క, సరే వెళ్ళు, నేను ఇక్కడనే ఎదురు చూస్తూ ఉంటాను అని అంది. పొట్టేలు ఇంకా కొంచెం దూరం వెళ్ళగానే బాగా బలిసిన తోడేలు వచ్చింది. నిన్ను తింటాను అని పొట్టేలుతో అంది. అప్పుడు పొట్టేలు, తోడేలు అన్నా, నేను బాగా సన్నగా ఉన్నాను. కొండలపై ఉన్న పాలకొండపై పాలాకు, ఎర్రకొండపై ఎర్రాకు, నీలికొండపై నీలాకు తిని వస్తాను. అప్పుడు బాగా బలిసి ఉంటాను, అప్పుడు తిను అనింది. తోడేలు సరే, ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాను అంది. అలా పోతూ ఉన్న పొట్టేలుకు ఒక ఎలుగుబంటి ఎదురు వచ్చింది. నిన్ను తినేస్తా అంది. అప్పుడు పొట్టేలు, ఆగు ఎలుగుబంటి మామ ఆగు, నేను పాలకొండకు పోయి పాలాకు, ఎర్రకొండకు పోయి ఎర్రాకు, నీలికొండకు పోయి నీలాకు తిని బాగా బలిసి వస్తాను, అప్పుడు తిను అని చెప్పింది. ఎలుగుబంటి సరే అని వెళ్ళు, తప్పించుకోవాలని అనుకోకు, ఇక్కడే ఉండి పట్టుకుంటా అని చెప్పింది. అప్పుడు పొట్టేలు బ్రతుకు జీవుడా అనుకుని ముందు అన్ని కొండలకు వెళ్ళి చిన్నప్పటి నుంచి అడవి గడ్డి తినాలి అని తన అని ఉన్న తన ఆశను తీర్చుకోవాలి అనుకుని వేగంగా కొండ ఎక్కింది. పాలకొండకు వెళ్ళి పాలాకు తినింది, ఎర్రకొండకు పోయి ఎర్రాకు తినింది, నీలికొండకు పోయి నీలాకు తినింది. బాగా తిని తిని పెరిగి బలిసింది. పొట్టేలుకు అవ్వ గుర్తుకు వచ్చి ఇంటికి వెళదాం అనుకుంది. అప్పుడు నడి నడిదావలో నక్కబావ, తోడేలు, ఎలుగుబంటి గుర్తుకు వచ్చి వెళితే అవి పట్టుకు తినేస్తాయి అని భయపడి ఒకచోట కూర్చుని పెద్దగా ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ దారిలో వెళుతున్న శివుడు పార్వతి ఆ పొట్టేలును చూసి, ఏమిటి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. అప్పుడు ఆ పొట్టేలు శివపార్వతులకు మొక్కుకొని, స్వామి, నేను ఇంటికి వెళ్ళాలి, అవ్వ ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ వెళ్ళేదారిలో ఎలుగుబంటి, తోడేలు, నక్కపోతూ నన్ను తినాలని ఎదురు చూస్తూ ఉన్నాయి. వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, అందుకే ఏడుస్తూ ఉన్నా అని చెప్పింది. అది విన్న శివపార్వతులు, ఏడవకు, మేము నీకొక పెద్ద దోసకాయ ఇస్తాము, నీవు దానిలో దూరుకుని తలుపు వేసుకో. తరువాత దొర్లు దొర్లు దోసకాయ, దొర్లకుంటే పుచ్చకాయ అని అనుకుంటూ దొర్లుకుంటూ వెళ్ళు. నీవు దోసకాయలో ఉన్నావన్న సంగతి ఎవరికీ తెలియదు, నీవు కనిపించవు అని చెప్పి మాయమైపోయారు. పొట్టేలు ఆ దోసకాయలో కూర్చొని తలుపు గట్టిగా వేసుకుంది. వెంటనే దొర్లు దొర్లు దోసకాయ, దొర్లకుంటే పుచ్చకాయ అంటూ దొర్లుకుంటూ వెళుతూ ఉంది. అలా వెళుతూ ఉండగా ఎలుగుబంటి వచ్చి, ఈ పొట్టేలు ఎన్ని రోజులు అయినా రాలేదు, ఇదేదో దోసకాయ వస్తూ ఉంది అని దోసకాయను ఆపింది. దొర్లుతున్న పుచ్చ దోసకాయ, దొర్లకుంటే పుచ్చకాయ, కొండపై పొట్టేలును చూసావా అని అడిగింది. అప్పుడు లోపల ఉన్న పొట్టేలు, నిన్ను చూడలేదు, ఆ పొట్టేలును చూడలేదు, పక్కకు తొలుగు అని అరిచింది. పుచ్చకాయ మాట్లాడటం చూసి ఎలుగుబంటి వెళ్ళిపోయింది. ఇంకా కొంత దూరం వెళ్ళేసరికి తోడేలు వచ్చింది. దొర్లుతూ వస్తున్న దోసకాయను చూసింది. దొర్లు దొర్లు దోసకాయ, దొర్లకుంటే పుచ్చకాయ అంటూ వస్తున్న దోసకాయను నిలబెట్టింది. దొర్లుతున్న దోసకాయ, కొండపైన పొట్టేలును చూసావా అని అడిగింది. అప్పుడు పొట్టేలు, నిన్ను చూడలేదు, ఆ పొట్టేలును చూడలేదు, పక్కకు తప్పుకో అని అంది. తోడేలు భయపడి వెళ్ళిపోయింది. అలా వెళుతుండగా నక్క వచ్చింది. దొర్లు దొర్లు దోసకాయ, దొర్లకుంటే పుచ్చకాయ అని వెళుతూ ఉన్న దోసకాయను నక్క ఆగు అని ఆపింది. నీవు కానీ పొట్టేలును ఎక్కడైనా త్రోవలో చూసావా అని అడిగింది. పొట్టేలు కోపంగా, నిన్ను చూడలేదు, ఆ పొట్టేలును చూడలేదు, పోపో అని అంది.
అని దొర్లుకుంటూ వెళుతూ ఉంది. నక్కకు అనుమానం వచ్చి, దోసకాయ మాట్లాడటమేమిటి? ఇంత పెద్ద దోసకాయను ఎప్పుడూ చూడలేదు, దీన్ని పగలగొట్టి చూస్తాను అని అనుకుంది. వెంటనే ఒక పెద్ద రాతి గుండును దొర్లించుకుంటూ వచ్చి దోసకాయ వచ్చే ప్రదేశంలో ఎదురుగా ఉంచింది. దోసకాయ వేగంగా దొర్లుకుంటూ వచ్చి ఆ రాతికి తగిలి ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. అప్పుడు బాగా బలిసిన పొట్టేలు బయటపడింది. అది చూసి నక్క, ఔరా పొట్టేలా, ఎంత తెలివిగా తప్పించుకోవాలి అనుకున్నావా? నీ నీ తెలివి నా దగ్గర, నిన్ను తినేస్తాను అనంది. అప్పుడు పొట్టేలు, ఆగు నక్క బావా, నేను నీ దగ్గరికే వస్తూ ఉన్నాను. మధ్యలో తోడేలు ఎలుగుబంటి నన్ను తినాలని అనుకున్నాయి. వాటికి దొరకకుండా నీకోసమే వస్తూ ఉన్నా. ఇంతలో నీవే కనిపెట్టావు అని అంది. అప్పుడు నక్క, నిజంగానా అని, నీ ఆఖరి కోరిక ఏమిటో చెప్పు అని అంది. అప్పుడు పొట్టేలు, నేను ఒక రాయి దూరంగా తంతాను, నీవు ఆ రాయి తీసుకునిరా అని అంది. అప్పుడు నక్క, ఓస్, ఇదెంత పని, అలాగే అని ఒక గుండటి రాయి అక్కడ పెట్టి పొట్టేలుని తన్నమనింది. పొట్టేలు బలం కొద్దీ దాన్ని గట్టిగా తన్నింది. ఆ రాయి దూరంగా పడింది. నక్క ఆ రాయి తేవడానికి పరిగెత్తింది. నక్క అటు పరిగెత్తగానే పొట్టేలు గ్రామం ఉన్న వైపుకు పరిగెత్తింది. సగం దూరం వెళ్ళిన నక్క పొట్టేలు పారిపోవడం చూసి దాన్ని పట్టుకోవడానికి తరుముకుంటూ వస్తూ ఉంది. అప్పుడు పొట్టేలు అక్కడ ఉన్న ఒక ధనవంతుని ఇంట్లోకి వెళ్ళింది. ఆ ఇంటి పెద్ద అది చూసి, పొట్టేలు చూడడానికి అందంగా ఉంది, ఇక్కడ ఏం పని అని అడిగాడు. అప్పుడు ఆ పొట్టేలు జరిగిందంతా చెప్పి, నేను మా అవ్వ దగ్గరకు వెళ్ళాలి, బయట నక్క ఉంది అని చెప్పింది. వెంటనే జమీందారు పని వాళ్ళని పిలిచి ఆ నక్కను అడవిలోకి కొట్టి తరిమి వేయించాడు. అప్పటికే బాగా చీకటి పడింది. ఆ ఇంటి వాళ్ళు పొట్టేలును ఇక్కడనే పడుకో, తెల్లవారి వెళ్ళు, పక్క రూములో పడుకోమన్నారు. పొట్టేలు వెళ్ళింది అక్కడికి. సంచుల నిండా బంగారు నాణాలు పెట్టి ఉన్నాయి. ఆ పొట్టేలు అక్కడ ఉన్న నాణాలను పొట్ట నిండే వరకు మింగింది. పొట్ట బరువైన తర్వాత పడుకుని తెల్లవారగానే అవ్వ ఇంటికి వెళ్ళిపోయింది. అవ్వ పొట్టేలును చూడగానే ఆనందించింది. అప్పుడు పొట్టేలు, అవ్వా, ఇల్లు అలికి ముగ్గులేసి నన్ను ఇంటి మధ్యలో గుంజకు కట్టి గట్టిగా కొట్టు అని అంది. అవ్వ, వద్దు, నొప్పి పుడుతుంది అని అంది. అవ్వ, నాకు బాగాలేదు, అలా కొడితే నొప్పులు తగ్గుతాయి అని చెప్పింది. అవ్వ సరే అని ఇల్లు అలికి ముగ్గులేసి పొట్టేలును నట్టింట్లో గుంజకు కట్టి తలుపులు వేసి దుడ్డుకర్రతో బాదింది. ఆ దెబ్బలకు పొట్టేలు తాను తిన్న బంగారు రూపాయి బిళ్ళలను కక్కింది. అవ్వ ఆ రూపాయి బిళ్ళలను శుభ్రం చేసి పక్కింటికి వెళ్ళి సేరు కావాలి, వడ్లు కొలుచుకోవాలి అని అంది. పక్కింటావిడకు అనుమానం వచ్చి సేరులో ఒక మూల చింతపండు అంటించి ఇచ్చింది. అవ్వ బంగారు నాణాలు కొలుచుకుని భద్రంగా దాచుకుంది. సేరు పక్కింటిలో ఇచ్చింది. పక్కింటామెకు సేరులో బంగారు బిళ్ళ ఒకటి చింతపండుకు అంటుకుని కనిపించింది. ఇంత డబ్బు ఎక్కడిది అని అవ్వను అడిగింది. అవ్వ తన పొట్టేలు తెచ్చింది అని జరిగిన విషయాలు చెప్పింది. అప్పుడు పక్కింటావిడ ఇంటికి వెళ్ళి, ఎంత మంచి పొట్టేలు, అవ్వకు కష్టపడకుండా జీవించడానికి కావలసినది తెచ్చింది అని అనుకుంటూ ఉంది. ఆ పక్కింటావిడ మాటలు ఆమె పెంచుకుంటున్న కుక్క వినింది. అది ఈ విషయం తెలుసుకొని, నాకన్నా ఆ పొట్టేలు ఏం గొప్ప, నేను కూడా వెళ్ళి పొట్టేలు కన్నా ఎక్కువ ధనం తెస్తాను, అప్పుడు నన్ను పెంచేవారు నన్ను ఇంకా ఎక్కువ మెచ్చుకుంటారు అని బయలుదేరి వెళ్ళింది. పొట్టేలు వెళ్ళిన ఆ జమీందారు గారి ఇంటికి వెళ్ళి భయం భయంగా చూడసాగింది. జమీందారు చాలా జాలిగుండెగలవాడు. కుక్కను చూసి, ఏమిటి అంత భయపడుతూ ఉన్నావు అన్నాడు. అప్పుడు కుక్క, చీకటి పడుతున్నది, ఇంటికి వెళ్ళాలంటే భయంగా ఉంది అని అంది. అది విని జమీందారు, సరే ఈరోజు రాత్రి మా ఇంట్లోనే ఉండు, నచ్చిన గదిలో పడుకో, తెల్లవారుజామున వెళ్ళు అన్నాడు. కుక్క వెళ్ళి ఒక గదిలో డబ్బుల మూటలు చూసింది. సరే అని ఇంకొక గదిలోకి వెళ్ళింది. అక్కడ అందరి చెప్పులు చాలా ఉన్నాయి. కుక్కకు వాటి వాసన నచ్చింది. కొంచెంసేపు ఈ చెప్పుల వద్ద పడుకుందాం అనుకుంది. సరే అని అక్కడ పడుకుని చెప్పులు కొరికి కొరికి తినింది. దాని కడుపు నిండింది. తెల్లవారింది. డబ్బులు మింగడానికి దాని కడుపులో స్థలం లేదు, సమయం కూడా లేదు. అంతలో జమీందారు సేవకులు వచ్చి ఆ కుక్కను బయటికి తరిమివేశారు. కుక్క కడుపు బరువుగా ఉంది. మెల్లిగా మెల్లిగా నడుచుకుంటూ ఇంటికి వచ్చింది. పక్కింటామె దాని కడుపు చూసి కుక్క బాగా డబ్బు తెచ్చిందని ఇల్లు కడిగి ముగ్గులేసి కుక్కను గుంజకు కట్టి బాదింది. నొప్పి తట్టుకోలేక కుక్క తిన్న చెప్పుల ముక్కలు ముక్కలుగా కక్కింది. చీచీ అని ఆమె కుక్కను వీధిలోకి తరిమివేసింది. ఎక్కడ ఉండేవి అక్కడ ఉండాలి అని అనుకుంది.